హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దసరా శుభాకాంక్షలు ఫ్రెండ్స్. రాబోయే దసరా పండుగ అందరూ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అమ్మవారు, ఆ దుర్గా అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెప్టెంబర్ ఇరవై రెండున ప్రారంభమైన నవరాత్రులు అక్టోబర్ రెండవ తేదీన ముగియనున్నవి. కావున మనం అందరము దసరా పండుగలు చాలా వేడుకగా జరుపుకుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే అమ్మవారు ఈ పది రోజులు చాలా పవర్ఫుల్గా ఉంటారు. మనము చాలా భక్తి శ్రద్ధలతో పూజించుకొని అడిగిన వరాలు కురిపించే కన్న తల్లి కనకదుర్గమ్మ. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇప్పుడు ఒక పాట పాడదాం నవరాత్రుల గురించి. వినండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే సంగీతం నేర్చుకోలేదు ఫ్రెండ్స్. ఇక పాటలోకి వెళ్ళిపోదామా? రండి. దుర్గా భవానీ రావా, మా పూజలు నందగరావా. దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. ఆ దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. పట్టు చీరలు నీకు మేము ప్రేమతో తెస్తిమి తల్లి. పట్టు చీరలు నీకు మేము ప్రేమతో తెస్తిమి తల్లి. బొట్టు గాజులు తెచ్చి నిండు భక్తితో కొలిచేమమ్మా. బొట్టు గాజులు తెచ్చి నిండు భక్తితో కొలిచేమమ్మా. ఆ దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. మల్లె మందార పూలతో నీకై మాలలు కట్టితిమమ్మా. మల్లె మందార పూలతో నీకై మాలలు కట్టి తినమ్మా. మమ్ముగన్న మాయమ్మ నీ మెడలో వేసితిమమ్మ. మమ్ముగన్న మాయమ్మ నీ మెడలో వేసితిమమ్మ. ఆ దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా. దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా.
భక్తుల చల్లంగా చూసే మా భద్రకాళి నీవమ్మా, భక్తుల సల్లగా చూసే మా భద్రకాళి నీవమ్మా, దుష్టుల అహమును అణచే మా మహాకాళి నీవమ్మా, దుష్టుల అహమును అణచే మా మహాకాళి నీవమ్మా. ఆ దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా, ఆ దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా, విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా, విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. పిలిచిన పలికే తల్లి మా విజయవాడ దుర్గమ్మ, పిలిచిన పలికే తల్లి మా విజయవాడ దుర్గమ్మ, బంగారు తల్లివి నీవు మము భద్రంగా చూసేవమ్మా, బంగారు తల్లివి నీవు మము భద్రంగా చూసేవమ్మా. ఆ దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా, దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా, విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. విజయాలను అందించే మా విజయదుర్గవు నీవు, విజయాలను అందించే మా విజయదుర్గవు నీవు, సిరిగల తల్లివి నీవు జయసింధూర వర్ణివమ్మా, సిరిగల తల్లివి నీవు జయసింధూర వర్ణినివమ్మా. ఆ దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా, విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా, దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా, విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా, విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా, విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. జై దుర్గా మాతకి జై.